హరే హరే. మనం పొద్దున అల్పాహారం తీసుకునే దగ్గర మనం ఒక కథ మధ్యలో మనం ఆపేసాం. ఏమది? గోపికలు రాత్రి వృందావనంలో నిద్రపోయారు, తెల్లారి ద్వారకలో నిద్రలేచారు. లేచిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు? బయటికి వెళ్ళే దారి తెలియక ద్వారకహ ద్వారకహ అన్నారు. కృష్ణుడికి ఆ పేరు నచ్చి ఏం చెప్పాడు? ఈ పేరు ద్వారకా పేరు, ఈ గోపికలు పిలిచిన పేరే ఈ ఊరికి ఉండాలి, ఈ రాజ్యానికి ఉండాలి అని చెప్పి ద్వారకా అని చెప్పేసి అన్నారు. ఆచార్యులు ఏం చెప్తారంటే ద్వారకా అనే దానికి ఇంకొక అర్థం ఏంటంటే భగవంతుని యొక్క పాదాలకు చేరే దారి అని చెప్పేసి అంటారు. ద్వారక అంటే అది అంటారు. The gateway to reach the lotus feet of Krishna, అది ద్వారకా అంటే. సరే, వాళ్ళు భగవంతుని అలా దర్శనం, ద్వారం ఎక్కడ ద్వారం ఎక్కడ వెతుకుతూ ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళకి కావాల్సింది ఏంటి? కృష్ణుడు చూడాలి. సో వెళ్ళగా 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 వాళ్ళకి గోపికలకి ఈ ప్రదేశంలో కృష్ణుడు కనిపించాడంట. ఇక్కడ కనిపించాడు కృష్ణుడు. వాళ్ళకి కనిపించగానే ఆనందం అయిపోయింది వాళ్ళకి. చూడు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది కృష్ణుని చూసి, మళ్ళీ ఇప్పుడు చూసామని చెప్పేసి అందరూ కృష్ణుడి దగ్గరికి ఆప్యాయంగా దగ్గరికి వెళ్తే అప్పుడు కృష్ణుడు వాళ్ళందరినీ చూసి ఆప్యాయంగా పలకరించి వాళ్ళతో మాట్లాడి సంభాషణ చేసిన తర్వాత ఇక్కడ ఈ కోనేరు చూశారు. ఈ కోనేరు చూసిన తర్వాత ఇక్కడ దీనికి ముందు ఇంకో కోనేరు ఉండింది, అది మాయాదానవుడు కృష్ణుడు. ఆ కోనేరు చూశారు. చూసిన తర్వాత దానిలో అందరూ మామూలుగా దిగి స్నానం చేయడం చూసి గోపికలు అడిగారు, కృష్ణ మాకు ప్రత్యేకంగా మా కోసం, మేము నీకు సేవ చేయడం కోసం ప్రత్యేకంగా మాకు కోనేరు ఏర్పాటు చేయగలవా అని చెప్పేసి అడిగారు. అడిగితే అప్పుడు కృష్ణుడు వెంటనే తన యొక్క కాలి బొటన వేలుతో తవ్వి ఈ కోనేరు ఏర్పాటు చేశారు. హరి హరి ఓ. సో అట్లా మనకి ఈ కోనేరు ఏర్పడింది, గోపికల కోసం కృష్ణుడు ఏర్పాటు చేసిన కోనేరు. తర్వాత ఏం చేశారు వాళ్ళు? కృష్ణుడితో మేము నీకు సేవ చేయాలనుకుంటున్నాము. ఏమి సేవ చేయాలి? నీకు ఈ కోనేరులో ఏర్పాటైనటువంటి ఈ జలంతో నీకు అభిషేకం చేయాలనుకుంటున్నాము అని చెప్పి అడిగారు. భగవంతునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం కదా. అప్పుడు గోపికలందరూ కూడా ఇక్కడ కృష్ణుడిని ఈ కోనేరులోకి తీసుకెళ్లి చక్కగా భగవంతునికి అభిషేకం చేశారు. ఆ అభిషేకం చేసే సమయంలో బ్రహ్మ కడిగిన పాదం అని అన్నమాచార్య చెప్పారు కదా, అలానే బ్రహ్మ దిద్దిన తిలకం అని చెప్పేసి భగవంతునికి ఏదైతే చందన తిలకం ఉందో అది బ్రహ్మదేవుడు దిద్దినటువంటి తిలకం, చందన తిలకం. అవునా? మనకి ఇందులో కూడా చెప్తారు కదా, దేనిలో జయదేవ్ గోస్వామి చందన చేర్చిత నీల కళేవర పీతవసన వనమాలి కేలి చరన్మణి కుండల మండిత గంగయుడ స్మితశాలి. భగవంతుడు ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూనే ఉంటాడు. అలా ఎప్పుడు మనం చిరునవ్వు నవ్వాలంటే ఇంకా ప్లాస్టిక్ స్మైల్ పెట్టుకోవాలి, మన వల్ల కాదు. ఎందుకంటే చీటికి మాటికి ఏదో విషయంగా మనం కల చెందుతూ ఉంటాం. కానీ మనకి శాస్త్రంలో చెప్పబడింది, కురుక్షేత్ర యుద్ధంలో ఒక పక్క తలలు తెగుతున్నాయి, ఒక పక్క కాళ్ళు చేతులు తెగిపోతున్నాయి, ఒక పక్కన హాహాకారాలు, ఒక పక్కన మృత్యు అరుపులు, ఒక పక్కన రక్తం ఏర్లై పారుతుంది. అలాంటి ఆ కురుక్షేత్రంలో ఆ అర్జునుడి యొక్క రథసారథిగా కృష్ణుడు ఏమన్నారు?
పార్థసారథిగా కూర్చున్న కృష్ణుడు చిరునవ్వుతూనే ఉన్నాడంట కురుక్షేత్రంలో 18 రోజులు కూడా. అది భగవంతుని యొక్క స్మితశాలి అంటే. చిరునవ్వు నవ్వగానే ఆయన స్మితశాలి అనలేదు శాస్త్రం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా చెక్కు చెదరనటువంటి స్థితధీర్ మునిరుచిత అని ఏదైతే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడో ఆ రకమైనటువంటి స్థితి దేని చేత కలచెందడు అనమాట. అలా కృష్ణుడు ఆ చందన తిలకం మామూలుగా రోజు కృష్ణుడికి ద్వారకలో కృష్ణుడికి మామూలుగా రాణులు ఆయనకి సేవ చేస్తారు. ఏమి భగవంతుడికి ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా ఆ తిలకం పోదు అనమాట. ఆ చందన తిలకం పోదు, అస్సలు పోదు. అది బ్రహ్మదేవుడు దిద్దింది. కానీ గోపికలు కృష్ణుడి మీద ఎంతో ప్రేమతో వాళ్ళు ఈ జలంతో భగవంతునికి అభిషేకం చేసేటప్పుడు ఆ చందన తిలకం అంతా కూడా అలా కరిగిపోయేసి ఈ మట్టిలో కలిసిపోయేసి ఈ మట్టి అంతా కూడా పూర్తిగా చందనపు మట్టిగా మారిపోయింది అనమాట. మనం ఏదైతే చందన తిలకం ఇప్పుడు ధరించి ఉన్నామో ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడి నుంచే వచ్చింది. ఇక్కడి నుంచి బృందావనానికి, మాయాపూర్కి, పూరికి అనేక చోట్లకి వెళ్తే మనం ఆ మాయాపూర్కి బృందావనానికి వెళ్ళినప్పుడు అక్కడ చందనం కొనుక్కొని, లేకపోతే ఇక్కడ ద్వారకా వచ్చినప్పుడు ఇక్కడ కొనుక్కొని మనం ధరిస్తున్నాము. గోపికలు భగవంతునికి ఆ విధంగా స్నానం చేయించినప్పుడు బ్రహ్మదేవుడు దిద్దిన చందన తిలకం కరిగి ఈ మట్టిలో కలిసిపోయి ఈ మట్టి అంతా చందనమే, ఎక్కడ తవ్వినా కూడా ఇది మొత్తం చందనమే అనమాట. అట్లా ఈ చందనం అనేది ఇక్కడ ఏర్పడడం వల్ల ఏమన్నారు ఈ చందనాన్ని? గోపీ చందనం అని చెప్పన్నారు. ఈ గోపీ చందనం గురించి స్కంద పురాణంలో ప్రహ్లాద మహారాజు కీర్తిస్తాడు. ఎవరైతే నిండుగా గోపీ చందనాన్ని తిలకంగా ధరిస్తారో, ఈ తిలకం కూడా ఏం చెప్పుకున్నాం మనము? ఇది కృష్ణుడు పాదం అని, ఇది భగవంతుడి పాదం దగ్గర ఉండేటువంటి తులసి అని. అంటే కేవలం గోపీ చందనం తిలకం ధరించామని అంటే ధరించామని కాదు, మళ్ళీ తిలకం ధరించేసి అక్కడికి పోయి బీడి తాగేది, ఇక్కడ పోయి ఇంకోటి ఏదో చేసేది అట్లా కాదు. తిలకం ధరించామంటే ఆ పవిత్రత మనం చక్కగా అలా మెయింటైన్ చేసుకుంటే ఆ తిలకం ధరించిన దానివల్లే, కేవలం తిలకం ధరించిన దానివల్లే కృష్ణ పాదం ఈ నుదుటి మీద ఉండి ఈ నుదుటి యొక్క రాతలు మారుస్తుంది. అంటే ఎంత పవర్ఫుల్ చూడండి గోపీచందనం. అందుకనే గోపీచందనం తిలకం ధరించాలి, ధరిస్తూ దానికి ఉండేటువంటి పవిత్రతను మనము పాటించాలి అని చెప్పి చెప్పేది ఉద్దేశం అదనమాట. అంటే దానికి ఉండే పవిత్రత ఏమీ లేదు, ఒకటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ నామం చేస్తే దానికి ఉండే పవిత్రత అంతా కూడా దానికి కొనసాగించబడుతుంది. అట్లా ఇక్కడ స్వామికి ఆ అభిషేకం జరిగింది. తర్వాత కృష్ణుడు గోపికలతో చాలాసేపు ఇక్కడ ఆడాడు, పాడాడు. ఏమి భగవంతునికి దివ్యమైనటువంటి అనేక లీలలు ఇక్కడ జరిగి తర్వాత మళ్ళీ గోపికల్ని అయినా ఆ భగవంతుడు ఎక్కడి నుంచి అయితే వాళ్ళు వచ్చారో అక్కడికి, ఎక్కడి నుంచి వచ్చారో ఆ బృందావనానికి మళ్ళీ తిరిగి పంపించేశాడని చెప్పి మన శాస్త్రంలో చెప్పబడింది. తర్వాత ఈ ప్రదేశము భగవంతునికి అత్యంత ముఖ్యమైన ప్రదేశం. ఈ ప్రదేశం చందనం, గోపి చందనంతో నిండిపోయింది. నిండినప్పుడు ఇక్కడ ద్వారకలో ఒక రోజున దేవకీదేవి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడిగింది. దేవకి, మీరు దేవకిని చూసారా? ఎక్కడ చూసారు? అక్కడ చూడలేదా? బేట్ ద్వారకలో కృష్ణుడు ఎదురుగానే ఉంది కదా. ఇక్కడ కూడా ఉంది, కృష్ణుడు ఎదురుగానే ఉంటుంది దేవకి.
అంటే ఆయన అక్కడైతే యశోద ముద్దు బిడ్డ, కానీ ఇక్కడ అందుకని ఆ ఇద్దరు కూడా మరి ఇక్కడేమో కన్న తల్లి, అక్కడేమో పెంచిన తల్లి బృందావనం. అందుకని ఇద్దరు తల్లుల్ని కలుపుతూ అన్నమయ్య చెప్తాడు ఏమని? ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు ఎద్దరాని మహిమల దేవకీ సుతుడు. దేవకీ సుతుడైన. అందుకనే దేవకి ఒక రోజున కృష్ణుడి దగ్గరికి వచ్చి అడిగింది, కృష్ణ, ఆచార్యులు నారదముని ఇలాంటి గొప్ప గొప్ప మహాత్ములందరూ కూడా ఏమంటారంటే, వాళ్ళు ఎవరిని అడిగినా ఒకే మాట అంటారు, నీ బాల్యలీలలు మహాద్భుతమైనవి అని చెప్పంటారు. ఆ 12 సంవత్సరాల లోపల నువ్వు బృందావనంలో ఉండి చేసిన బాల్యలీలలు ఉన్నాయి కదా, అవి మహాద్భుతమైనవి అని చెప్పంటారు. మరి నేనేం పాపం చేసుకున్నాను తండ్రి, నేను ఆ బాల్యలీలల్ని అసలు ఒక్కదాన్ని కూడా నేను చూడలేదు. బాల్య లీలల సంగతి అలా పెట్టు, ఆ బాలగోపాల రూపం కూడా నేను ఇంతవరకు చూడనే లేదు. నేను చూసేసరికి నువ్వు మధుర వచ్చేసావు, అప్పటికే పెరిగావు, తర్వాత ఇంకా ద్వారకాధీశుడు అయిపోయావు. నేను ఆ బాల్యలీలలో నువ్వు ఆ బాలగోపాల రూపం నేను ఇంతవరకు చూడలేదు. నాకు ఒక్కసారి ఆ బాలగోపాల రూపం చూపించి ఒక్క కనీసం ఒక్క బాల్యలీలైనా నాకు చూపించు అని చెప్పి అడిగింది దేవకీదేవి ద్వారకలో. అడిగితే తల్లి మాట కాదని లేకుండా కృష్ణుడు అక్కడికి అందామే, ఏమి ఆ యశోదమ్మ చేసుకున్న పుణ్యమేమి, ఆమెకైతే అన్ని బాల్యలీలలు చూపించావు, నేను ఒక్క బాల్యలీల కూడా చూడలేదు నేను అని అనేసరికి అప్పుడు వెంటనే కృష్ణుడు, అమ్మ అలా అనొద్దు, నేను ఇప్పుడే బాల్యలీలలు చూపిస్తానని చెప్పి ద్వారకాధీశుడు కాస్త బాలగోపాల రూపం తీసుకున్నాడు. బాలగోపాల రూపం తీసుకుని ఒక చేత్తో కవ్వం పట్టుకున్నాడు, ఏది ఆ వెన్నచిలికే కవ్వం, ఇంకో చేత్తో ఆ వెన్నచిలికే కవ్వం యొక్క తాడు పట్టుకున్నాడు. తాడు పట్టుకునేసి దేవకీ దేవికి ఎదురుగా కనిపించి ఒక చిన్న లీల దేవకీ దేవి ముందు ప్రదర్శించాడు ఆయన. ఏ లీల? దామోదర లీల ప్రదర్శించాడు ఆయన. సో దామోదర లీల ప్రదర్శించి ఆ రూపం చూపించాడు. చూపించగానే దేవకీదేవి ఆనందపడిపోయింది. ఆనందపడిపోతే ఇంతలో టక్కన అదే సమయంలో అటు దారిలో రుక్మిణీదేవి వెళ్తుంది. రుక్మిణీదేవి వెళ్తూ వెళ్తూ చూసేసింది. చూసి ఆ బాలగోపాల రూపం చూసింది. చూసి ఆనందపడిపోయింది అనమాట. ఆనందపడిపోయింది ద్వారకాధీశుడిగా, ఏంటి రుక్మిణి ఇలా వచ్చావు అని చెప్పి అన్నాడు. అదే నేనేం పాపం చేశా, మీ అమ్మ దేవకికి అయితే బాలగోపాల రూపం చూపించావు, నాకైతే ఆ దర్శనం లేదా అని చెప్పేసి రుక్మిణీదేవి అంది. లేదు అమ్మ ఏదో అడిగింది, బృందావనం లీల చూడలేదంటేను, నాకు అదంతా తెలియదు, నేను రోజు సేవించుకోవాలి, ఒక రోజు కాదు, నేను ప్రతిరోజు సేవ చేసుకోవాలి, నాకు ఆ బాలగోపాల రూపం కావాల్సిందే అని పట్టుబట్టింది రుక్మిణీదేవి. ఇంకా హోమ్ డిపార్ట్మెంట్ కదా, ఇంక చెప్తే ఇంకా ఖచ్చితంగా హుకుం. అందుకని కృష్ణుడు ఏం చేశాడు, సరే అలాగే అని చెప్పి ఏ రూపాన్ని అయితే దేవకీదేవికి చూపించాడో అదే రూపంతో ఉన్న విగ్రహాన్ని భగవంతుడు సృష్టించి, ఈ విగ్రహానికి నాకు ఎటువంటి వ్యత్యాసం లేదు రుక్మిణి, తీసుకొని చెప్పేసి ఆ విగ్రహాన్ని రుక్మిణీదేవికి ఇచ్చేసాడు అనమాట. ఏ విగ్రహం అది? చిన్న బాలగోపాలుడు చేత్తో ఆ కవ్వం పట్టుకొని ఇంకో చేత్తో చిన్న తాడు పట్టుకుని ఉండేటువంటి రూపం అనమాట. రుక్మిణీదేవి ఆ విగ్రహాన్ని తన అంతఃపురంలోకి తీసుకెళ్లి అంతఃపురంలో రుక్మిణీదేవి సేవ చేసుకుంది. ఆ తను ఉన్నంత కాలం కూడా ఆమె సేవ చేసుకుంది అనమాట. ఏమి ఇక్కడ చెప్తారు, ఇందాక చెప్పారు చూడండి, ఆ దుర్వాసముని ఏం చేశాడు, అరే ఒక సాధువుకి ఇవ్వకుండా నీళ్లు నువ్వే తాగేస్తావు రుక్మిణి, స్వామికి నువ్వు 12 సంవత్సరాలు దూరం అయ్యేలాగా శాపం ఇస్తున్నాను అని చెప్పి 12 సంవత్సరాలు దూరం పెట్టేశాడు. ఇక సాధువు యొక్క శాపాన్ని గౌరవించి ఆమె ఏం చేసింది, 12 సంవత్సరాలు ద్వారకలో ఉండకుండా దూరంగా ఉంది. ఆమె దూరంగా ఉన్న ప్రదేశమే ఇప్పుడు మనం వెళ్ళబోయేటువంటి రుక్మిణీదేవి టెంపుల్ అన్నమాట. అక్కడ ఉండి భగవంతుడికి సేవ చేసుకున్నాం. సాధువు యొక్క మాటను గౌరవం అంటే ఏదైనా మనం పెట్టి ముందు సాధువుకు పెట్టి మనం తీసుకోవాలి. నీళ్లు దప్పిక అయింది సరే, కృష్ణుడు నీళ్ళు ఇచ్చాడు సరే, తాగేయడమే, అక్కడ సాధువు ఉన్నాడు, సాధువుకి ఇచ్చి మళ్ళీ మనం తీసుకోవాలి అనేటువంటి ఆ నియమాన్ని రుక్మిణీదేవి అమ్మవారు, అమ్మల కన్నా అమ్మ, ఆమె కూడా నిరూపిస్తుంది అనమాట. మనము భగవంతుని కోసం ఆ జీవితం అంకితం చేసినటువంటి ఒక సాధువుకి మనం ఎటువంటి గౌరవం ఇవ్వాలనేది రుక్మిణీదేవి కూడా అక్కడ చూపిస్తూ 12 సంవత్సరాలు దూరంగా ఉంది కాబట్టి రుక్మిణీదేవి టెంపుల్ అక్కడ. ఆ రుక్మిణీదేవి అట్లా భగవంతుని ఈ చిన్న బాలగోపాలను సేవించిన తర్వాత ఎప్పుడైతే కృష్ణుడు, మనం అక్కడ చూసాం కదా, శ్రీకృష్ణుడికి నిజధామ ప్రస్థానం అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ద్వారకా రాణులందరినీ తీసుకునేసి అర్జునుడు బయలుదేరేశాడు. అర్జునుడు బయలుదేరేసి ద్వారకా రాణులందరినీ తీసుకునేసి ఇక్కడికి వచ్చాడు అనమాట. అర్జునుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది? ఇక్కడికి వచ్చినప్పుడు రుక్మిణీదేవి ద్వారకా వదిలేసింది. చెప్పేశాడు ఇంకా అర్జునుడు, అమ్మ బయలుదేరండి, ఎందుకంటే ఇంకా ఇంకా ద్వారకా సముద్రంలోకి వెళ్ళిపోతుంది, భగవంతుడు లేడు కదా, అందువల్ల మీరు బయలుదేరండి అని అందరినీ తీసుకుని ఇక్కడికి వచ్చేసాడు. వచ్చేసరికి రుక్మిణీదేవి ఊరికే ఉండలే. ఆమె ఏం చేసిందంటే తన అంతఃపురంలో తను సేవించుకున్నటువంటి ఆ కృష్ణుని కూడా, ఆ విగ్రహాన్ని కూడా తీసుకొని వచ్చేసింది. ఆ విగ్రహం మాత్రమే కాదు, కృష్ణుడు విగ్రహంతో పాటుగా కృష్ణుడే బలరాముని యొక్క విగ్రహం, అంటే కృష్ణుడు ఎప్పుడు బలరాముడు వదిలిపెట్టాడు అనమాట. ఎప్పుడంటే బలరాముడు ఆది ఆధ్యాత్మిక గురువు కదా, గురువు కృష్ణ ఎప్పుడు ఒకటే. సో అందుకనేసి బలరాముడి విగ్రహం కూడా తీసుకునేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రదేశానికి అర్జునుడు వీళ్ళని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ద్వారక సముద్రం ముంచుకుంటూ వచ్చేస్తుంది. టక్కున ఆ టైంలో ఇక్కడ అర్జునుడు ఎదురుగా ఒక గుంపు దొంగలు ఎదురుపడ్డారు. దొంగలు ఎదురుపడి అర్జునుడి మీద దాడి చేశారు. అర్జునుడి మీద దాడి చేసి ఆ మొత్తం రాణులందరినీ కూడా వాళ్ళు అపహరించేశారు. అర్జునుడు గాండీవధారి అర్జున అంటారు కదా, సవ్యసాచి అని చెప్పేసి అంటారు కదా, రెండు చేత్తోనూ బాణాలు వేసే శక్తి అది ప్రపంచంలో ఎవ్వరికీ లేదు, అర్జునుడు ఒక్కడికే ఉందంట. అంత గొప్ప అర్జునుడు ఆ సమయంలో ఎదురుగా దొంగలు దాడి చేసి ద్వారకా రాణులు తీసుకుని వెళ్తుంటే ఆయన ఏం చేయలేకపోయాడు. ఆయన శక్తి సరిపోలేదు. తను ఎన్ని బాణాలు, ఎన్ని అస్త్రాలు, ఎన్ని శస్త్రాలు ఉపయోగిస్తే కూడా ఆ దొంగలను ఏమి చేయలేకపోయాడు. అప్పుడు అర్జునుడికి ఆలోచన వచ్చింది, కురుక్షేత్రంలో భీష్ముడు లాంటి అతిరథ మహారథుల్నే నేను ఎదిరించేశాను, వాళ్ళనే నేను నేల కూల్చాను, ఇప్పుడు ఆఫ్టర్ దొంగలు ఎదురు పడితే వీళ్ళని నేనేం చేయలేకపోతున్నాను. కారణం ఏంటి? భగవంతుడు పక్కన లేడు. భగవంతుడు ఉన్నప్పుడు నేను అన్ని చేయగలిగాను, భగవంతుడు పక్కన లేడు కాబట్టి నేనేం చేయలేకపోతున్నానని చెప్పేసి ఆయన కృష్ణుడికి క్షమాపణ చెప్పాడంటే, కృష్ణ, ఈ రాణులందరినీ కూడా హస్తినాపురం చేర్చమని నాకు బాధ్యత అప్పగించావు, కానీ దారిలో ఈ దోపిడీ దొంగలు దాడి చేశారు, నేను ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళని ఏం చేయలేకపోయాను అని చెప్పేసి కృష్ణుడికి క్షమాపణ అడిగాడు అర్జునుడు. అడిగిన తర్వాత మళ్ళీ శాస్త్రంలో వివరించింది ఏంటంటే, భగవంతుడి యొక్క ధర్మపత్నులైనటువంటి ద్వారకా రాణుల్ని దారి దోపిడీ దొంగలు అపహరించుకొని వెళ్ళే శక్తి ఉందా వాళ్ళకి?
ఉందా? ఆ వచ్చినటువంటి దారి దోపిడీ దొంగలు ఎవరో కాదు, కృష్ణుడే. కృష్ణుడే ఆ దోపిడీ దొంగల రూపంలో వచ్చి అర్జునుడికి నేర్పించాడు. పక్కన కృష్ణుడు లేకపోతే అర్జునుడి శక్తి ఏంటనేది అర్జునుడు కూడా అర్థం కావాలి అని చెప్పి నేర్పించాడు అనమాట. నేర్పించి కృష్ణుడే ఇక్కడుండి ఆ ద్వారకారాణులందరినీ ఇక్కడి నుంచి అంతర్ధానం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన తర్వాత అర్జునుడు మళ్ళీ భారంగా ఆయన హస్తినాపురం వెళ్ళాడు. తర్వాత మళ్ళీ ఆయనకి నిజం తెలిసింది, ద్వారకారాణులందరూ కూడా సురక్షితంగా భగవంతుడి చేతనే రక్షించబడ్డారని చెప్పి తెలిసి అప్పుడు పాండవులకి నిర్ణయం తీసుకున్నారు, కృష్ణుడు లేని ప్రపంచంలో మనం ఉండేది ఉండకూడదని చెప్పి వాళ్ళు బయలుదేరేసి ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళు ఉత్తర దిక్కు అంటే బద్రీక్షేత్రానికి వెళ్ళి అక్కడ వాళ్ళు బద్రీక్షేత్రంలో స్వామిని బద్రీనారాయణ దర్శనం చేసుకుని అక్కడి నుంచి వాళ్ళు భగవద్ధామానికి చేరుకున్నారు. హరి హరి ఓ. కానీ ద్వారకారాణులందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది? తర్వాత కాలంలో చాలా కాలం అంటే ఇంకా ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం ప్రారంభమైంది. కలియుగం ప్రారంభమైన తర్వాత ఇప్పటి నుంచి సుమారుగా ఒక 800 సంవత్సరాల క్రితం ఒక వ్యాపారస్తుడు సముద్రంలో పోతూ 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 ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత అతని అతను అటువైపు వచ్చాడు అనమాట. ఎటువైపు? మన దక్షిణ భారతదేశం వైపుకి రావాలని బయలుదేరాడు. సరుకంతా వ్యాపారం చేయడానికి సరుకంతా వేసుకొని బయలుదేరాడు. సరుకంతా ఒకవైపు ఉంది, ఒకవైపున ఆ బరువు తూకం లేక ఓడ కదిలిపోతుంది. అప్పుడు ఏం చేశాడు ఆయన, ఇక్కడికి వచ్చి ఆ వ్యాపారస్తుడు ఇక్కడ స్వామికి ప్రార్థన చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ గోపి తలాబులో ఉన్నటువంటి గోపి చందనం ఉంది కదా, పెద్ద పెద్ద గోపి చందనం ముద్దలు, పెద్ద ముద్దలు, రెండు ముద్దలు తవ్వుకున్నాడు. తవ్వుకునేసి బాగా బరువు ఉండే ఈ ముద్దలను మనం కనుక తీసుకెళ్లి ఓడలో పెడితే ఆ సరుకుకి ఇది ఓడ బరువు బ్యాలెన్స్ అవుతుందని చెప్పేసి రెండు పెద్ద ముద్దలు తీసుకెళ్లి ఓడలో పెట్టుకున్నాడు. పెట్టుకుంటే బరువు తూకమైంది, సమానమైతే ఓడ బ్యాలెన్స్ అయింది. ఇంకా ఓడ తీసుకునేసి అట్లా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు? కర్ణాటక దాకా వెళ్ళిపోయాడు. కర్ణాటక దాకా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి ఏమైంది, ఒక సముద్ర తీర ప్రాంతానికి అట్లా వస్తూ వస్తూ ఉండగా పెద్ద సముద్రం తుఫాను వచ్చింది. ఆ తుఫాన్ వచ్చేసరికి బోరుమని చెప్పి గాలి, వర్షం, ఓడంతా కూడా అటు ఇటు కదిలిపోతుంది, మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది. ఆ సమయంలో ఆ వ్యాపారస్తుడు ఏం చేశాడు, ఆ ఓడ పై భాగానికి వచ్చి చూశాడు, ఎవరన్నా తీర ప్రాంతంలో ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉన్నారని చెప్పి చూస్తే దూరంగా తీర ప్రాంతంలో ఒక సాధువు కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని జపం చేసుకుంటూ కనిపించాడు. అమ్మయ్య, ఎవరో సాధు మహాత్ముడు ఇక్కడ ఉన్నాడని చెప్పేసి వెంటనే ఆ తీర ప్రాంతం దగ్గరలోనే ఉన్నాడు. గట్టిగా అరిచాడు అనమాట. ఏమని, స్వామీజీ, గురూజీ, దయచేసి నా ఓడని నన్ను రక్షించండి, నా ఓడని నన్ను రక్షిస్తే నేను మీ మేలు ఎప్పుడు మర్చిపోలేను, మీకు సేవ చేసుకుంటానని చెప్పి గట్టిగా రక్షించండి రక్షించండి అని చెప్పి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసేసరికి ఆ సాధువు అతని వైపు చూశాడు, అతని అరుపులు విన్నాడు. వినేసి వాతావరణం చూశాడు, బాగా విపరీతంగా తుఫాను వస్తుంది అనమాట. సరే ఏం చేశాడు ఆ సాధువు, సరే అని చెప్పేసి చెద్దరు ఒకసారి ఇట్లా తీసి హట్ అని చెప్పి అన్నాడు. అనగానే చప్పున చల్లారిపోయింది తుఫాన్ అంతా కూడా.
ఈదురుగాలులు, వర్షం మొత్తం అంతా, సముద్ర అలలు అన్నీ ఆగిపోయి సముద్రం ప్రశాంతంగా ఆగిపోయింది. ఓడ నిలబడిపోయింది. ఆయనకి, ఆ వ్యాపారస్తుడికి ఇంక అసలు నోటి మాటలు లేవు. గబగబ ఓడ తీసుకుని ఒడ్డుకొచ్చేసి ఆ సాధువుని కలిసి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి, ఎవరా సాధువు అంటే మధ్వాచార్య, హరి హరి ఓ. సో మధ్వాచార్యని దర్శనం చేసుకున్నారు. నన్ను, నా ప్రాణాన్ని, ఓడని రక్షించారు, మీకు ఏమిచ్చి నేను రుణం తీసుకోగలను? ఏమిచ్చి రుణం తీసుకోవడం మళ్ళీ మాట, అసలు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? నేను ద్వారక నుంచి వస్తున్నాను స్వామి అని. ద్వారక నుంచా? ద్వారకలో గోపీ తలాబ్ ఉంది, ఆ వైపు నుంచి వచ్చావని. అవును, ఆ వైపు నుంచి వచ్చాను. అట్లయితే నా దగ్గర చందనం అయిపోయింది అయ్యా, తిలకం పెట్టుకోవడానికి లేదు, చందనం ఉంటే ఇస్తావా అని చెప్పి అడిగాడు మధ్వాచార్య. అని అంటే చందనం తిలకం అంటారేంటి స్వామి, చందనం పెద్ద ముద్దలే ఇస్తాను తీసుకోండి అని చెప్పి రెండు పెద్ద చందన ముద్దలు ఆయనకి మధ్వాచార్యకి ఇచ్చేసాడు. మధ్వాచార్యకి ఆ చందన ముద్దలు ఇవ్వగానే మధ్వాచార్య చందన ముద్దలు తీసుకున్నాడు. ఫస్ట్ ఒక చందన ముద్ద తీసుకున్నాడు. చందన ముద్ద అలా తీసుకున్నాడో లేదో ఆ చందన ముద్ద బళ్ళు మన బదులైపోయి దాని నుంచి కృష్ణుడి విగ్రహం బయటకు వచ్చింది అనమాట. హరి హరి ఓ. మళ్ళీ ఇంకొక ముద్ద ఉంది, దాన్ని తీసుకున్నాడు. అది తీసుకున్న దానిలో నుంచి ఆ చందన ముద్ద బళ్ళు మన బదులు బలరాముడి విగ్రహం బయటకు వచ్చింది దాంట్లో నుంచి. సో కృష్ణుడు బలరాముడు ఇద్దరు అక్కడికి వచ్చారు. ఎక్కడి నుంచి? ఈ గోపీ తలాబు నుంచి. ఇక్కడి నుంచి ఇక్కడ చందన ముద్దలు తీసుకుని వాళ్ళకి ఎక్కిస్తే ఆ వ్యాపారస్తుడు అక్కడికి వెళ్ళి ఆ సముద్ర తుఫాను వల్ల సాధువుకి ప్రార్థన చేస్తే మధ్వాచార్య తిలకం అయిపోయింది, ఆ తిలకం లేదు ఇస్తావా అని అడిగితే ఆ చందన ముద్దలు ఇస్తే ఆ చందన ముద్దలు పగిలి దానిలో నుంచి కృష్ణుడు బలరాముడు ప్రకటమయ్యారు. అప్పుడు వెంటనే గురువు కదా అయినా, అక్కడ గురువుకు ముందు ఫస్ట్ గురువుకు విలువ ఇవ్వాలి. అందుకని చెప్పి ఫస్ట్ బలరాముడు తీసుకున్నాడు. బలరాముడు తీసుకున్న సముద్రం ఒడ్డునే ఏమంటారు, మాల్పే బీచ్ కదా, అక్కడ బలరాముని ప్రతిష్ఠ చేసేస్తాడు. ఫస్ట్ గురువు ఆశీర్వాదం ఉండాలి, గురువు తర్వాత కృష్ణ. సో అందుకు గురువుని ఆయన ఇక్కడ ప్రతిష్ఠ చేసి మళ్ళీ కృష్ణుడి విగ్రహాన్ని తీసుకుని, కృష్ణుడి విగ్రహాన్ని తీసుకురండి అని. అందరూ చిన్న విగ్రహమే, నలుగురు వచ్చి పట్టుకున్నారు, మోయలేకపోయారు. 12 మంది, 24 మంది, 100 మంది వచ్చి పట్టుకున్న కృష్ణ విగ్రహాన్ని మోయలేకపోయారు. ఇదేంటి ఎవరి వల్ల కావట్లేదు అని చెప్పేసి మళ్ళీ మధ్వాచార్య వచ్చి ఆయన తీసుకుంటే కృష్ణుడు సునాయాసంగా ఆయన భుజం మీదకి వచ్చి చేరాడు అనమాట. అప్పుడు అందరికీ అర్థమైంది మధ్వాచార్య ద్వారానే ఆయన రావాలనుకున్నాడు. సో మధ్వాచార్య విగ్రహాన్ని తీసుకొచ్చి దూరంగా ఊర్లోకి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేశాడు. ఆయన పేరే ఉడిపి కృష్ణ భగవానికి. సో మనం కర్ణాటకలో చూసి ఉడిపి కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ గోపి తలావు నుంచి, ద్వారకాలో ఈ ప్రాంతం నుంచి వచ్చాడని చెప్పి పరమ పూజ్య రాధానాథ స్వామి మహారాజు మనకి ఉపన్యాసంలో తెలియజేశారు. ఇక్కడే కూర్చొని చెప్పారు ఆయన. వాళ్ళు మొత్తం ద్వారకాకు 5000 మంది యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని చెప్పారు. సో అందుకని ఆ విధంగా ఉడిపి కృష్ణుడు ఉద్భవించినటువంటి గోపి తలావు ఈ స్థానంలో ఆ చందనం ముద్దల ద్వారా భగవంతుడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ప్రకటమయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కృష్ణుడు బలరాముడు ఉడిపి కృష్ణుడుగా ఆశీర్వాదం ఇస్తున్నాడు. గోపికలు ఎన్నో భగవంతుని యొక్క దర్శనం చేసుకుని భగవంతునికి అభిషేకం చేసి భగవంతుని యొక్క చందనాన్ని కరిగించి మట్టిలో మనకందరికీ కూడా చందనం తిలకం పెట్టుకునే అవకాశాన్ని కలిగించారు. కాబట్టి మనం ఇక్కడ గోపికలకి ఎంతో రుణపడి ఉంటాము. అందుకే మనం ధరించే తిలకము గోపీచందనం. గోపీచందనం ప్రతి ఒక్కరూ ధరించాలి. కేవలం ధరించడం కాదు, దాని యొక్క నియమాలకి పవిత్రతను పాటిస్తూ హరినామం జపిస్తూ ఆ గోపీచందనాన్ని ధరించినట్లయితే ఏ రకమైనటువంటి పీడకలలు అవడం కానీ, ఏ రకమైనటువంటి ఒక ఏమని చెప్తారు కర్మ యొక్క బలమైనటువంటి గాయాలు కానీ ఉండవు అనమాట. కర్మకు ఒకసారి ఎలా ఉంటుందంటే చాలా దారుణమైనటువంటి స్థితులు ఉంటాయి. ఈ గోపిచందనాన్ని ధరించడం వల్ల ఆ దారుణమైన స్థితి అనేది తగ్గించబడుతుంది. నిజాయితీగా మనం తీవ్రంగా నామం జపం చేయగలిగితే పూర్తిగా కర్మ తగ్గించబడడం కాదు, తొలగించబడుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. సో ఇది గోపితలవు యొక్క లీల. ఇక్కడి నుంచి బయలుదేరి నాగేశ్వర మహాదేవ్కి వెళ్తాము. నాగేశ్వర మహాదేవ్ అక్కడ జ్యోతిర్లింగం దర్శనం చేసుకొని అక్కడి నుంచి రుక్మిణీదేవి మందిరం, తర్వాత అక్కడి నుంచి ద్వారకా మందిరం దర్శనం అయిన తర్వాత సముద్ర తీరంకి వెళ్ళి అక్కడ అందరూ కూడా చక్కగా ఆ సముద్ర తీరంలో చక్కటి అలలు వస్తుంటాయి. గోమతి నది నిండుతూ ఉంటుంది. గోమతి నది అంటే ఇక్కడుండే గోమతి నది ఎక్కడుండింది ఇంతకు ముందు? ఇక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది తెలుసా? ఉజ్జయినికి వచ్చింది, గుర్తుందా? సాందీపుని ముని ఇక్కడ స్నానంకి వచ్చేవాడు రోజు. అలా వచ్చే అవకాశం లేకుండా కృష్ణుడు ఏం చేశాడు, అంత కష్టపడద్దు గురువు గారు, నేను ఉన్నాను కదా అని చెప్పి గోమతి నదిని అక్కడికి కోనేరు రూపంలో తీసుకొచ్చాడు. అలాంటి గోమతి నది అక్కడ మనం గోమతి నది లోపల దిగటం కూడా వాళ్ళు దిగనీలే. ఇక్కడ గోమతి నది మీకే రాసి చేసేసారు అనమాట. మీ ఇష్టం, దిగి హాయిగా స్నానం చేసి గోమతి నదిలో అక్కడ చక్కగా సముద్ర స్నానం, అదే సముద్ర స్నానం, గోమతి నది స్నానమే సముద్ర స్నానం. అక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని ఒక విగ్రహం ఉంది, దయచేసి జాగ్రత్తగా దృష్టి పెట్టుకొని చూడండి. ప్రపంచంలో ఆ విగ్రహం ఎక్కడ లేదనమాట. ఏమి ఆ విగ్రహం అంటే సముద్ర నారాయణ విగ్రహము. హరి హరి ఓ. సముద్ర నారాయణకి టెంపుల్ ఎక్కడ లేదు ఈ ప్రపంచంలో, ఈ ద్వారకలో మాత్రమే ఉంది. మనం ఆ గోమతి నది ఒడ్డుకెళ్ళి అలా చూసుకుంటూ చివరికంటే వెళ్తే ఆ చివర లాస్ట్ లో కనిపించే టెంపులే సముద్ర నారాయణ టెంపుల్. ఆ సముద్రానికి ఆనుకొని ఉంటుంది, గోమతి నది సముద్రానికి ఆనుకుని కార్నర్ లో ఉంటుంది. లోపలికి వెళ్తే అక్కడ మనోకామనా దేవి అని చెప్పి దుర్గాదేవి మందిరం కూడా ఉంది, మనసులో ఉన్నటువంటి అభిష్టాన్ని నెరవేర్చేది. ఆ సముద్ర నారాయణ మందిరము, మనోకామనా దేవిని దర్శనం చేసుకునేసి ఆ సముద్ర తీరంలో మీరు కాసేపు అక్కడ నడిచి చక్కగా జపం చేసుకోవచ్చు. రాత్రి వేళ సముద్ర ఘోష వింటూ ఓంకార ఘోషాది భగవంతుడు హాయిగా వింటాడంట, అది వింటూ నిద్రపోతాడట. తర్వాత అక్కడ సముద్ర స్నానం చేయడానికి సాయంకాలం వేళలో చేయొచ్చు, నైట్ టైం వద్దు దయచేసి. నైట్ టైం మీరు కావాలంటే నీళ్ళు చల్లుకోండి అంతేగాని దిగద్దు లోపలికి. అది కూడా సముద్రం అంచుకు పోవద్దు, ఏమి టెంపుల్కి ఎదురుగా అక్కడ చేస్తే చాలా సురక్షితం అనమాట. ఏమి అది కూడా జాగ్రత్తగా ఉండాలి. మేము ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ వింటూ ఉంటాం. మన యాత్రలో లేదు, హరి గురు వైష్ణవ దైవాలు ఎప్పుడు అలాంటి అవాంఛనీయమైన సంఘటన జరగలేదు, జరగవు కూడా. కానీ వచ్చినప్పుడల్లా వింటూ ఉంటాం మేము. అందువల్ల సముద్రం దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయొద్దు. ఏమి అక్కడ ఎందుకంటే అలలు చాలా విచిత్రంగా ఉంటాయి, ఏమి లేనటువంటిది అకస్మాత్తుగా అల వచ్చి మనిషిని తీసుకెళ్ళిపోతాయి, అట్లా ఉంటాయి. అందుకని మీరు ద్వారకా మందిరానికి ఎదురుగా ఉండేటువంటి ఆ నీటి దగ్గర, గోమతి నది దగ్గర, అక్కడైతే లోతు తక్కువ, మోకాళ్ళు లోతే ఉంటాయి, హాయిగా స్నానం చేసుకుని బయటికి రావచ్చు. ఓకే, హరే కృష్ణ. బోలో ద్వారకాధీశ్ భగవాన్ కి, జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి సుదర్శన్ కి, శ్రీల ప్రభుపాద్ కి, పరమ పూజ్య జయపతాక స్వామి మహారాజ్ కి, అనంత కోటి వైష్ణవ బృంద కి, నామాచార్య హరిదాస్ ఠాకూర్ కి, శ్రీల ప్రభుపాద్ కి, నిజాయి గౌర్ ప్రేమనందే హరి హరి. ఒకసారి అందరు గట్టిగా మంత్రం చెప్పండి. మహాప్రసాదే గోవిందే నామ బ్రాహ్మణి వైష్ణవే స్వల్ప పుణ్యం, నమస్కరించుకొని చెప్పాలి. స్వల్ప పుణ్యం వ్రతం రాజన్ విశ్వాసనైవ జాయతే శరీర అవిద్యాజాల్ జడేంద్రియ దాహేకాల్ జీవే జీవ అతి లోభోమోయ్ సుదుర్మతి తాకే జేత కఠిన సంసారే కృష్ణ బడా దయామోయ్ కోరివారే జిహ్వా జాయ్ స్వప్రసాద అన్న దిలోబాయ్ సే అన్నామృత పావో రాధా కృష్ణ గుణ గావో ప్రేమే రాఖో చైతన్య నితాయ్ జై నిమాయ్ జై నితాయ్. అందరు గట్టిగా రెండు చేతులు పైకి ఎత్తి జై Shri Krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్రమాయ్ శ్రీ ద్వారకాధీశ రుక్మిణి మహాప్రసాదం కి, శ్రీల ప్రభుపాద కి, నితాయి గౌర ప్రేమానందే హరి హరి.